అనగనగనగనగనగనగా రామాపురం అనే ఊరు ఉండేది. ఆ ఊరులో శివయ్య, గంగమ్మ అనే దంపతులు ఆ ఊరి జమీందారు దగ్గర పనిచేసేవాళ్ళనమాట. ఒకరోజు సాయంత్రం పనంతా అయిపోయాక ఇంటికి వస్తూ ఉండగా శివయ్యకు పక్కింట్లో నుంచి కమ్మగా నేతిగారెల వాసనొచ్చింది. నోట్లో ఒక్కసారిగా నీళ్లూరాయన్నమాట. అదే దాంతో ఇంటికొచ్చాడు. స్నానం చేసి భార్య వడ్డించిన రాగి సంకటిని చూసి, నాకు నేతిగారెలు తినాలనుంది అంటూ సంకటిని దూరంగా నెట్టేశాడు. మనమేమన్నా శ్రీమంతులమా ఏంటి? పూట గడవని మనకు నేతిగారెలు అత్యాసే అంటూ నొక్కి చెప్పింది గంగమ్మ. చిన్నపోయిన శివయ్య బలవంతంగా పాపం గతిలేక ఆ రాగి సంకటే తిన్నాడు. ఆ సంవత్సరం జమీందారు తన తండ్రి ఆబ్దికానికి ఏర్పాట్లు చేయసాగాడు. శివయ్య దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నాడు. అపరకర్మలు పూర్తయిపోయాక తద్దినపు భోక్తలకి భోజనం వడ్డిస్తున్నారు. అందులో నేతిగారెలు కూడా ఉండడం చూసి శివయ్యకి ప్రాణం లేసొచ్చింది. తన భార్యని పెరట్లోకి పిలిచి, ఏమేవ్, శ్రాద్ధానికి నేతిగారెలు వడ్డిస్తున్నారు, సాయంత్రానికి కొన్నైనా మిగులుతాయి కదా, ఈ రోజుకి నేతిగారెలు తినే యోగం వచ్చిందని తెగ సంబరపడిపోతాడు. బ్రాహ్మణుల భోజనం అయిపోయాక కొన్ని పిండి వంటలు, గారెలు మిగిలిపోయాయి. వాటిని ఏం చేద్దామని అనుకుంటూ ఉండగా, అయ్యా, శ్రాద్ధకర్మల కోసం వండిన వంటకాలు మిగిలి ఉంటే దగ్గరలోని చెరువులో వదిలేయండి, పితృదేవతలకు చేరుకుంటాయి అన్నాడు ఆ బ్రాహ్మణుడు. మిగిలిన పిండి వంటలు మూటగట్టి జమీందారు శివయ్యకిచ్చి, ఒరేయ్, మన ఊరి చెరువులో వీటిని విడిచిరారా, మర్చిపోకు అన్నాడు. శివయ్య భారంగా చెరువుకేసి బయలుదేరి వెళ్ళాడు. కళ్ళల్లో పాపం శివయ్యకు నీళ్లు తిరిగాయి. వాటన్నింటినీ చెరువులో వదిలేశాడు. ఇంటికొచ్చిన శివయ్య చేతిదాకా వచ్చిన గారెలు నీళ్లపాలైపోయాయి. చెరువులో చేపైనా కాకపోతుని గారెలు తినడానికి అని వాపోయాడు. మనకి తినే యోగం లేకుంటే ఎంత ప్రయత్నించినా దక్కవు అంటూ గంగమ్మ ఓదార్చింది. శివయ్య ఎలాగైనా గారెలు తినాలని నిశ్చయించుకున్నాడు. ప్రతి నెల కొద్ది కొద్దిగా డబ్బు జమ చేయడం మొదలుపెట్టాడు. పండగ దగ్గరకొస్తున్న కొద్దీ బజారు నుంచి నెయ్యి, మినప్పప్పు, ఇతర దినుసులన్నీ కూడా తెద్దామని బయలుదేరి వెళ్ళాడు.
ఎదురుగా తన బావ చెల్లెలు రావటం చూశాడు శివయ్య. ఈసారి పండగ ఇక్కడే జరుపుకోవడానికి వచ్చావన్నయ్య అంది తన చెల్లెలు. వాళ్ళని లోపలికి తీసుకెళ్లాడు శివయ్య. గంగమ్మ భర్తని పిలిచి, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, బజార్కెళ్ళి పట్రా, గారెలు మరెప్పుడైనా చేసుకుందాంలే అంది గంగమ్మ. ఈ జన్మకి గారెలు తినే యోగం లేదనుకుంటా అనుకుని బజారుకి బయలుదేరి వెళ్ళాడు శివయ్య. సరుకులు కొనుక్కొని ఇంటి దగ్గరకు వస్తున్న శివయ్యకు మళ్ళీ కమ్మని నేతి గారెల వాసన వచ్చింది. ఆశ్చర్యంతో ఇంట్లోకి రాగా గంగమ్మ సంతోషంతో, మీ చెల్లెలండి వస్తుంటే దారిలో ఆంజనేయ స్వామి గుడిలో పెట్టారట, మీకిష్టమని పట్టుకొచ్చింది అంటూ ముందు పెట్టింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా శివయ్య ఆ గారెలని కొరుకుతూ తన చెల్లెల్ని బావని అనవసరంగా తిట్టుకున్నందుకు చాలా బాధపడతాడు పాపం. తన భర్త చిరకాల కోరిక తీరినందుకు గంగమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. ఈ కథ వల్ల మనకేం తెలుస్తుంది అంటే, మనం ఏదైనా ఆశపడితే, గట్టిగా నమ్మితే అది తప్పకుండా మన దగ్గరకు ఏదో ఒక రోజు వస్తుంది. ఆలస్యం అవుతుందేమో కానీ మన కోరిక తప్పకుండా తీరుతుంది. నమ్మకం ఉండాలి, అది పనిలో అయినా ఏదైనా సాధించాలనుకున్నా కూడా. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. ఇలాంటి మంచి మంచి కథలు మన ఛానల్లో బోలెడన్నున్నాయి. అవన్నీ కూడా మీరు ఒకసారి చూడండి. మరో మంచి కథతో రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. Bye bye.